ఈ మధ్య నిజంగా ఇది ఒకటి బాగా ఎక్కువైపోయింది.
ఆహా, వచ్చిందయ్యా వయ్యారి.
ఈ రిలీజన్ వాళ్ళు పోయి వాళ్ళ హోలీ ప్లేస్లో కూర్చొని అదంతా అక్కడంతా నాన్ వెజ్ తినుడు, లేకపోతే ఏదో ఒక గబ్బు చేసుడు.
రుకో జరా, సబర్ కరో.
చూసిరు కదా ఎంత గలీజ్. ఆ రిలీజన్ వాళ్ళు వచ్చి ఈ రిలీజన్ హోలీ ప్లేస్లో పోయి కూర్చొని ఈ ఇక్కడంతా పెంట చేసుడు, ఇది ఒకటి చాలా ఎక్కువైపోయింది.
ఆలయంలో ఆకస్మిక తనిఖీలు నిర్వహించారు. ఈ తనిఖీల్లో ఆలయ గర్భగుడిలోనే మద్యం బాటిళ్లు లభ్యం కావడంతో అధికారులు షాక్కు గురయ్యారు.
చూసిరు కదా ఎంత గలీజ్గా.
ఒకటో రెండో కాదు, వెతికినా కొద్దీ దొరుకుతూనే ఉన్నాయి. దేవుడి విగ్రహాల చాటున, టేబుళ్ల కింద ఇలా ఎక్కడ చేయి పెట్టినా మద్యం బాటిళ్లే దొరుకుతుండటం గమనార్హం.
చూసిరు కదా ఎంత గలీజ్గా.
అయితే ఇవన్నీ ఎవరో పెట్టడం కాదు, స్వయంగా ఆలయ పూజారే పెట్టడం విస్మయం కలిగించే అంశం.
ఇప్పుడు ఆ మధ్య కూడా ఒకటి వచ్చింది కదా వీడియో, మీరు చూసినరో లేదో. ఈ బాంగ్ ప్లస్ విస్కీ ఈ రెండు కూడా కాలభైరవ స్వామికి నైవేద్యం కింద పెడతారన్నట్టు. బట్ బాంగ్ ని మాత్రం ఇక్కడ అమ్ముతారు. ఎందుకు అనంటే ఈ బాంగ్ ప్లస్ విస్కీ
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.
నువ్వు కూడా పెళ్లి చేసుకున్నావు, మంచి మొగుడు దొరికిండు, సంపాదిస్తుండు, మరి ఇంట్లోనే సంసారం చేసుకోకుంటూ ఉండకుండా ఈ ట్యూబులు ఎందుకు, మన ఇళ్ళ పొరత తిరుగుడు ఎందుకు?
నేను ఎప్పుడు ఒకే సామెత చెప్తా, మంది గడుక్కోండిరా బాగుంటుంది, మంది గడుక్కోకుండా ఊళ్ళోది గడగని పోతే కంపు కొట్టద్దురా తప్ప అనేది ఎప్పుడూ చెప్తా. చెడబగరా చెడేవు అని. అట్టా ఊళ్ళో కెలికి కెలికి మీరు చెడ్డారు.
బాంగ్ ప్లస్ విస్కీ.
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण जगन्नाथ प्रेमानंद, ये क्या हुआ?
ఈ బాంగ్ ప్లస్ విస్కీ. బాంగ్ ప్లస్ విస్కీ.
సాంప్రదాయిని సుప్పిని సుద్దపూసని.